హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూసేది ఈ నూరు వరహాల పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మాకు తోటలో మొదటిసారి పూసిన పువ్వులండి. ఈ మొక్క పెట్టి నేను 9 నెలలు అవుతుంది. పువ్వులు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. అందుకని మీకు చూపిద్దామని చెప్పి నేను పెట్టాను. చూడండి, గుత్తులు గుత్తులుగా పూస్తుంది. మనకి వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు అందరూ నర్సరీల నుండి మొక్కలు తెచ్చుకుంటూ ఉంటారు, పండ్ల మొక్కలు కూడా తెచ్చుకుంటారు కదా. వాటికి ఎట్లా పెట్టుకోవాలి అనేది నేను ఈరోజు మీకు potting mix అనేది చూపించబోతున్నానండి. ఇది నాకు మడిలో ఉన్న స్వీట్ నారింజ అండి. చూడండి, మనము మడిలో పెట్టుకున్న, కంటైనర్స్లో పెట్టుకున్న మనకి ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయలు రావాలన్నా, చెట్టు బలంగా పెరగాలన్నా మనం దానికి కావలసిన potting mix అనేది, మట్టి మిశ్రమం అనేది కలిపి పెట్టుకుంటేనే ఆ మొక్క పెరుగుతుందండి. దానికి కావలసిన పోషక ద్రావణాలు కూడా ఇవ్వాలి. ఇప్పుడు వర్షాలకి పూత కూడా వస్తుంది మనకి. దీనికి మంచి బలమైన ద్రావణాలు ఇస్తే ఈ మొక్క అనేది నాకు చక్కగా కాయలను కూడా ఇస్తుంది పెరగటంతో పాటు. అట్లాగా మనం కొత్త మొక్కలను తెచ్చుకున్నప్పుడు కూడా అవి హెల్దీగా పెరగాలంటే, నర్సరీ వాళ్ళకిలాగా మనకి కూడా కాయలు రావాలంటే తక్కువ టైంలో మనము దానికి బలంగా పెరగటానికి మట్టి మిశ్రమం అనేది కలిపి పెట్టాలండి. ఇది మీరు చూసేది స్వీట్ చెర్రీ అండి. ఇది కూడా నేను పెట్టి 9 నెలలే. ఆ చెట్టు అసలు ఎంత పెద్దదైపోయిందో చూడండి. చిన్న మొక్కను పెట్టాను నేను, పూత కూడా వచ్చింది. అయితే వేసవకాలం వేడికి అది రాలిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మనకి వర్షాలు పడుతున్నాయి, ఈసారి ఉంటుందని అనుకుంటున్నాను నేను. ఈ చూడండి గజనిమ్మ గుత్తులు గుత్తులుగా అండి. ఇంకా కొన్ని కాయలు అయితే కోతులు వచ్చి పీకేసినాయండి కాయల్ని. ఇంకా అందుకే నేను ఇంకా మీకు చూపించలేకపోతున్నా, కొన్ని ఉన్నాయి చూపిస్తున్నాను. అది 2.5 సంవత్సరాల మొక్క అండి. మనకి ఈ పండ్ల మొక్కలకి ఎప్పుడైనా సరే మనం బలాన్ని ఎక్కువ ఇవ్వాలి. మన పువ్వుల మొక్కల కంటే కూడా ఎక్కువ బలాన్ని ఇస్తేనే ఈ పండ్ల మొక్కలు అనేవి మనకి ఇట్లా కాయలు అనేవి వస్తాయండి. చిన్న మొక్కలకైనా సరే మనం ఆ బలం ఇవ్వకపోతే కనుక అవి కాయలు అనేవి రావు. మీరు నేను చెప్పిన పద్ధతిలో కనుక మీరు మొక్కను పెట్టుకొని నేను చెప్పిన పద్ధతిలో మీరు ఆ ద్రావణాలు అవన్నీ చేసుకొని ఇస్తే మీ మొక్కలైనా ఇట్లానే కాస్తాయండి. ఇప్పుడు మీకు చూపించేది కిలీ నేరేడు మొక్క అండి. ఇది నర్సరీలో ఇది నేను తీసిన వీడియో. పూత చూడండి ఎట్లా ఉందో. వాళ్ళకి చిన్న మొక్కలు అంటే అవి చిన్న కంటైనర్స్లో ఉన్నా కూడా చిన్న మొక్కలైనా సరే పూత ఇట్లానే వస్తుంది. ఎందుకు అని అంటే నేను వాళ్ళని అడిగాను, మీకు ఎట్లా వస్తుంది ఇది అంటే, వాళ్ళు కొనే వాళ్ళ దగ్గర నుండే ఇట్లా వస్తాయండి అని చెప్పారు. అయితే వాళ్ళు కెమికల్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఎక్కువ ఇస్తారంటండి. దానివల్లనే వాళ్ళకి ఈ పూత అనేది వస్తుంది. చూడండి, చిన్న మొక్కలకి కూడా నిండా పూత వచ్చింది. అవి పెట్టి ఉన్నది కూడా 12 ఇంచు బ్యాగు, 10 ఇంచు బ్యాగ్ అయి ఉంటుంది, ఇంకంతకంటే ఎక్కువ కాదండి. ఇప్పుడు మనము నర్సరీ వాళ్ళు కెమికల్స్ ఇచ్చి అట్లా చేశారు, కాయలు రావటానికి చేస్తున్నారు. మనం ఎటువంటి ఈ కెమికల్స్ ఇవ్వకుండా సేంద్రియ పద్ధతిలోనే మన మొక్కల్ని, పండ్ల మొక్కల్ని పెట్టుకుని మనం కానీ దానికి కావాల్సిన పోషక ద్రావణాలు మనం ఇస్తే కనుక మనకైనా అట్లానే కాస్తాయండి. ఇప్పుడు మీకు చూపించేది ఇది పశువుల ఎరువు అండి. నేను ముందు ఎరువు చూపిస్తున్నాను మీకు. మనం మొక్క పెట్టుకోవటానికి కావాల్సింది ముందు ఎరువు తయారు చేసుకోవటం. ఇది పశువుల ఎరువు బాగా ఎండింది, సంవత్సరం వరకు ఉండాలండి, అంటే మాగింది. మీరు దగ్గర ఇది లేదనుకోండి, మీరు వర్మీ కంపోస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇది మొక్కకి మనకి దీనిలో నేను జీవన ఎరువు అనేది వేసి మీకు ఒక మంచి ఎరువును తయారు చేస్తా. చేసి దాన్ని నేను ఇప్పుడు potting mix లో కలిపి పెడతానండి. అది ఎట్లాగనేది చూపిస్తా మీకు. ఇంతకుముందు నేను వీడియోలో ఉంది జీవన ఎరువు ఎట్లా తయారు చేస్తామనేది. అది ఉంటే అది వేసుకొని అయినా పెట్టేసుకోవచ్చండి. లేనప్పుడు మనం ఇది కలుపుకొని చేసుకుని పెట్టుకోవాలి. అట్లా పెట్టినప్పుడు అది వేరు వ్యవస్థ బలంగా పెరిగి మనకి మొక్క కొత్త వేర్లు వచ్చి మనకి మొక్క బాగా పెరుగుదలతో పాటు దానికి పూత పింద అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు దీనికి కావాల్సింది ఏంటంటే ఆ ఎరువుతో పాటు ఈ ట్రైకోడెర్మా అండి. ట్రైకోడెర్మా అనేది మనకి ఫంగిసైడ్గానే కాకుండా మనకు అది ఒక జీవన ఎరువుగా కూడా పనిచేస్తుందండి. మంచి బ్యాక్టీరియా ఫామ్ అవటానికి, మనకు మొక్క బలంగా పెరగటానికి, వేర్లు రావటానికి ఈ ట్రైకోడెర్మా అనేది మనం ఆ పశువుల ఎరువులో కలిపినప్పుడు మంచి ఎరువు తయారవుతుంది అనమాట. మీరు the manufacturing date అనేది చూసుకోండి ఈ ట్రైకోడెర్మా మీ ఎప్పుడైనా సరే. ఇది ఎందుకంటే 6 నెలలు దాటితే కనుక మనకి ఇది పనిచేయదండి. అంటే దానిలో ఉన్న ఆ బ్యాక్టీరియా అనేది మనకి ఈ ఎరువు తయారవటానికి ఉపయోగపడదన్నమాట. ఇది 50 గ్రామ్స్ అంటే 5 కేజీలు నేను పశువుల ఎరువు తీసుకున్నాను. అదే వర్మీ కంపోస్ట్ అయితే దానిలో సగమే తీసుకోండి. 5 కేజీల పశువుల ఎరువుకి ఒక 50 గ్రామ్స్ మీరు ఈ ట్రైకోడెర్మా అనేది కలుపుకోండి. నేను చూపిస్తున్నా చూడండి. అట్లా కలుపుకుంటే మనకి మంచి జీవన ఎరువు అనేది తయారవుతుందండి. చూడండి, ఇది ట్రైకోడెర్మా అండి. అది 20 గ్రామ్స్ సుమారుగా డబ్బా. నేను 50 గ్రామ్స్ లెక్కకి వేస్తున్నా. 5 కేజీల ఎరువుకి అంటే పశువుల ఎరువుకి మీరు 50 గ్రామ్స్ ట్రైకోడెర్మా అనేది వేసుకోండి. వేసుకొని ఎరువు తయారు చేసుకోండి.
దానిలో వేపపిండి ఓ 2 గుప్పెళ్ళండి. చూడండి, అట్లా ఒక 2 గుప్పెళ్ళు వేపపిండి కలుపుకోండి. ఇది ఇట్లా కనుక మీరు ఈ ఎరువు మిశ్రమాన్ని మీరు తయారు చేసుకొని మొక్క పెడితే మీకు చాలా బలంగా పెరుగుతుందండి. ఇది అంతా బాగా కలిపేసిన తర్వాత ఇట్లా నీళ్లతోటి మనము చల్లుకొని దాన్ని మొత్తాన్ని కూడా తడిపి కలపాలండి. మళ్ళీ అంటే తడి తడిగానే ఉండాలి. తడిగా ఉంటేనే ఆ బ్యాక్టీరియా అనేది బాగా మనకి వృద్ధి చెందుతుంది. లేకపోతే బ్యాక్టీరియా అనేది వృద్ధి చెందదండి. నేను అంతకుముందు ఫుల్ వీడియో ఉందండి, లాస్ట్ టైం నేను పెట్టాను, ఉంది వీడియోస్లో, మీరు కావాలంటే చూడండి. ఆ జీవన ఎరువు తయారు చేసుకొని ఉంటే అది వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఎరువు రెడీ అయిపోయిందండి. ఇది కిలి నేరేడు మొక్క అండి. నేను మీకు నర్సరీలో చూపించాను కదా, దానికంటే చిన్న మొక్కను నేను తెచ్చుకున్నా. ఈ మొక్క 300 రూపాయలండి. అదే కనుక మనకి పూతతో ఉన్నదైతే కనుక 500 ఏమో చెప్పారండి, అవి ఎక్కువ రేటు. అందుకు నేను చిన్న మొక్కే తెచ్చుకున్నా. ఈ మొక్కని నేను ఇట్లా పెట్టుకుని మీకు పువ్వులు వచ్చిన తర్వాత, కాయలు వచ్చిన తర్వాత చూపిస్తా అండి. ఇప్పుడు మీకు చూపించేది ఇది పూదానిమ్మ అండి. అంటే ఇది పండ్ల మొక్క కాదు, పండ్లు రావు, మనకి పువ్వులే వస్తాయి. ఇది నేను తెచ్చుకున్నాను, మీకు చూపిస్తున్నా. దీనికైతే మనము అంత ఎరువు అయ్యి కలిపి ఏం పెట్టక్కర్లేదండి. మనం మామూలుగా పువ్వుల మొక్కలు పెట్టినట్టు పెట్టినా సరిపోతుంది. గులాబీలాగా వస్తాయండి పువ్వులు, చెట్టు నిండా చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇది 250 రూపాయలండి ఈ పూదానిమ్మ మొక్క. నేను తెచ్చుకున్నది చూపిస్తున్నాను మీకు. అందుకని దీనికి మనం అంత potting mix ఏమి ఎరువులు ఏమి కలపక్కర్లా. ఇప్పుడు చూడండి, నేను తీసుకున్నది ఇది చిన్న బకెట్ అండి, మరీ పెద్దదేం కాదు, నేను తీసుకున్న చిన్నదే. తర్వాత నేను మారుస్తాను. మొక్క చిన్నది కాబట్టి నేను చిన్నది పెట్టుకుంటున్నా. తర్వాత నేను ఇంకో సంవత్సరం, సంవత్సరంన్నర తర్వాత నేను పెద్ద దానిలోకి 20 లీటర్స్ దానిలోకి మార్చుకుంటాను. మీకు అప్పుడు మళ్ళీ మార్చటం అది వద్దు అనుకుంటే మీరు ముందే పెద్ద దానిలో పెట్టుకోండి. కానీ ఎరువు మాత్రం నేను చెప్పిన పద్ధతిలో మీరు వేసుకోండి. ఈ డ్రైన్ హోల్స్ అనేవి కంపల్సరీ మీరు ఏ మొక్క పెట్టుకున్నా సరే అట్లా పెద్దగా ఉండేటట్టుగానే చూసుకోండి. అవి మీరు డ్రైన్ హోల్స్ సరిగ్గా పెట్టుకోకపోతే మాత్రం మొక్క మనకి ఆ నీళ్ళకి నానిపోయి వేరు అనేది పాడైపోతుందండి. వాటికి పెంకులు వేసుకొని నేను కొబ్బరి పీచు, కొబ్బరి డొప్పలు వేసుకున్నాను. ఇప్పుడు మట్టి కావాలి మనకి, మట్టి కూడా కలుపుకోవాలి. మట్టి ఇసుక అండి నేను కలిపేది. అంటే ముందే ఎరువు తయారు చేశాను, మీకు చూపించాను కదా. నేను తీసుకున్న డబ్బాకి ఒక డబ్బా మట్టి అనుకోండి, ఒక పావు ఇసుక అంతే, ఎక్కువ కలపక్కర్లేదు మనం ఇసుక అనేది ఈ పండ్ల మొక్కలకి. ఇది మీరు కూడా మీరు ఏది తీసుకుంటే దాంతో కొలుసుకొని వేసుకోండి. కలిపేసుకున్నాను నేను మట్టి ఇసుక. ఇప్పుడు ఆ కొబ్బరి డొప్పలు వేసుకొని నేను ఈ మట్టి అనేది ఈ బకెట్లో వేస్తున్నానండి. అయితే మీరు పెద్దది తీసుకుంటే పెద్ద దానిలో అయినా అట్లానే వేసుకోండి. ఎక్కువ మట్టి అయితే నేను వేయటం లేదు. ఆ డొప్పలు పూడేంతవరకే, అంటే అవి కనపడకుండా ఉండేంతవరకే నేను కొంచెం మట్టే వేసానండి. ఇప్పుడు ముందే తయారు చేసి పెట్టుకున్న ఎరువు అండి, జీవన ఎరువు ఇది. ఈ ఎరువు నేను వేసుకుంటున్నా అండి. ఈ ఎరువు కూడా నేను కాస్త ఎక్కువ వేస్తాను. అంటే మట్టి తక్కువ, పండ్ల మొక్కలకి ఎరువు ఎక్కువ ఉండాలండి. మీరు నేల మీద పెట్టినా సరే ఇట్లానే చేసుకోండి, మీకు మొక్క అనేది బాగా పెరుగుతుంది నేల మీద పెట్టినా సరే. ఈ ఎరువు తయారు చేసుకొని కనుక మీరు ఇచ్చారంటే. ఇప్పుడు ఆ వేరు చూడండి అట్లా ఉంది కదా, ఆ మొక్క హైట్ చూసుకోండి మీరు పెట్టే కంటైనర్కి దేనికైనా సరే. ఆ చూసుకుని అప్పుడు ఆ ఎరువు వేసిన ఎరువు సరిపోతుందా ఇంకా కొంచెం వేయాలనేది చూసుకుని అప్పుడు ఆ మొక్క అనేది పెట్టుకోండి. నాకు ఇప్పుడు సరిపోయింది, హైట్కి సరిపోయింది కాబట్టి ఈ వేరు అనేది కొంచెం అట్లా మట్టి తీసేసాను. మీరు ఎప్పుడైనా సరే నర్సరీ నుండి తెచ్చుకునేటప్పుడు ఆ వేరు అనేది భూమిలోకి వెళ్ళింది మాత్రం మీరు తెచ్చుకోవద్దు. వాళ్ళు బలవంతంగా లాగినప్పుడు ఆ వేరు డ్యామేజ్ అయ్యి ఆ మొక్క బ్రతకదని నర్సరీ వాళ్ళే చెప్తున్నారు. మీరు మాత్రం ఆ నర్సరీలో భూమిలోకి వేరు వెళ్ళి ఉన్న మొక్కనైతే మాత్రం మీరు తెచ్చుకోవద్దు. తెచ్చుకున్నా సరే అది మనకి రాదు. ఇట్లాగా కొంచెం వేరు అనేది ఆ మట్టి అంతా తీసేసుకొని వేరు ఉండేటట్టుగాను నేను పెట్టుకొని బకెట్లో అది మళ్ళీ ఎరువే వేస్తున్నానండి. మట్టి అయితే నేను ఎక్కువ వేయటంలా. మట్టి మనం పండ్ల మొక్క పెట్టేటప్పుడు ఎరువే ఎక్కువ ఉండాలి. ఈ మట్టి అనేది ఉంటే మాత్రం మొక్క బలంగా పెరగదు. ఇప్పుడు నేను కొంచెమే పైన ఈ మట్టి ఇసుక కలుపుకున్న మిశ్రమాన్ని వేస్తున్నాను చూడండి. ఇట్లా మీరు పండ్ల మొక్కలను కానీ మీరు తెచ్చుకున్న వాటిని పెట్టుకుంటే మీకు ఆ మొక్క చక్కగా వేర్లు అనేవి బాగా పాకి ఇంకా కొత్త వేర్లు కూడా వచ్చి మొక్క బాగా పెరుగుతుందండి. ఇప్పుడు వాళ్ళు మనకి అట్లా ఏదన్నా ఒక పుల్ల లాంటివి పెట్టే ఇస్తారు మనం వాళ్ళు నర్సరీ వాళ్ళు అమ్మినప్పుడు. అది మీరు పారేయకుండా ఈ మొక్కకు అట్లా కట్టుకోండి. కట్టుకుంటే అది వేరు కదలకుండా ఉంటుంది గాలి వచ్చినప్పుడు. అది మనం కట్టలేదనుకోండి, గాలి వచ్చినప్పుడు ఆ వేరు కదిలి మొక్క నాటుకోవటానికి టైం పడుతుంది. అందుకని మీరు అట్లా కట్టేసి ఆ మొక్కని కొంచెం నీళ్లు పోసేసుకోండి చక్కగా. ఆ మట్టి అంతా తడిచేటట్టుగా నీళ్లు చక్కగా పోసుకోండి, నిండా పోసుకోండి. పోసుకుంటే ఇక అది నీళ్ళలో పెట్టేసేయండి. అంతేగాని ఎండలో మాత్రం మీరు పెట్టద్దు. ఇప్పుడు ఎండలు మీకు ఒక రోజు వర్షం పడితే 4 రోజులు ఎండ బాగా వేస్తుంది. అందుకని చెప్పి ఈ మొక్కలు తెచ్చుకున్నా సరే మీరు పెట్టుకుంటే నీడలోనే ఉంచుకోండి. మనకి ఇంకో నెల రోజులు నీడలో ఉన్నా సరే ఇబ్బంది ఏం లేదు, ఎండలో మాత్రం పెట్టద్దు. తర్వాత ఈ ఎరువుని మీరు కనీసం 3 నెలలకు ఒకసారి అయినా సరే ఆ జీవన ఎరువుని వేయండి. వేస్తే ఈ మొక్క చక్కగా బలంగా పెరుగుతుంది అనమాట. మీరు ఇట్లా తయారు చేసి పెట్టుకోండి ఎరువు. నేను వీడియో పెట్టాను చూడండి. ఆ తర్వాత నేను ఇచ్చే ద్రావణాలు నెల రోజుల తర్వాత నుంచి నేను చేసుకునే ప్రతి ద్రావణం కూడా ఈ మొక్కకి ఇస్తానండి. నర్సరీ వాళ్ళకి ఎట్లాగైతే కాయలు వస్తాయో చిన్న మొక్కలకే, మనకైనా సరే అట్లాగే వస్తాయి. నేను మడిలో పెట్టిన మొక్కలండి మిగిలినవి. ఇది నిమ్మ మొక్క. మీరు నేల మీద అయినా సరే ఇట్లా మడిలోనైనా సరే ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో మీరు potting mix కలుపుకొని పెట్టారంటే మొక్క చక్కగా పెరుగుతుంది, మీకు కాయలు కూడా చక్కగా వస్తాయి అన్నమాట. ఇది అవకాడో అండి మీకు చూపించేది. మీరు మొక్కను బట్టి కంటైనర్ పెట్టుకోండి, అంతేగాని చిన్న మొక్కకి పెద్ద బకెట్ పెట్టుకోవద్దు. అది గ్రాఫ్టింగ్ దగ్గర చిగురు వస్తే మాత్రం ఉంచొద్దు, అది తీసేసుకోండి. గ్రాఫ్టింగ్ పైన వచ్చిందే అట్టు పెట్టుకోండి, కింద వచ్చింది కొమ్మలు మాత్రం మనం ఉంచకూడదు. ఇది రెడ్ కలర్ యాపిల్ బేర్ అండి, అది కూడా చిగురు వస్తుంది. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా బాగా పెరుగుతాయి.